Jagtial జిల్లా కేంద్రంలోని ఎయిర్ బస్ డ్రైవర్లు ఉదయం 3 గంటల నుండి బస్సులను తీయకుండా తాము నిరసన తెలియజేశారు. గత 3 నెలలుగా తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని, అధికారులు పట్టించుకోవడం లేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. RTC ఉన్నతాధికారులు ఆదేశాల మేరకు నెల రోజుల పాటు మొబైల్ను డిపోలోనే పెట్టేయాలని ఆదేశాలు రాగా తాము ఆదేశాలను అనుగుణంగా నడుచుకున్నామని, అయితే నెల రోజులు గడిచిన మొబైల్ ఫోన్లను అనుమతించడం లేదని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాగే ఫటల్ ఆక్సిడెంట్, drunk and drive డ్రైవర్లను తిరిగి విధుల్లోకి తీసుకునేందుకు ఆలస్యం ప్రదర్శిస్తున్నారని వారు ఆరోపించారు. తాము మొబైల్ను డిపోలో అప్పగించినా కూడా బస్టాండులో ప్రయాణికుల ముందట తమను చెక్ చేస్తున్నారని, ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారని, ఇదంతా తమకు ఇబ్బందిగా ఉందని డ్రైవర్లు ఆవేదన వ్యక్తం చేశారు.
10 గంటల 5 గంటల దాకా ఇక్కడ గేట్ కాడ కూర్చున్నాం. అప్పుడు మీ కళ్ళకి కనవాలేదు నేను. మరి ఏంటి మేడం, మమ్మల్ని కనీసం డ్రైవర్ లెక్క కూడా చూడలేదు మమ్మల్ని. ఇవాళ మాట్లాడే పట్టిక. నేను డ్రైవర్ కాదు, నేను డిపోలకు రాను, నేను మీ దగ్గరికే రాను, మాట్లాడుకోరు.
మీతో మాట్లాడింది కదా రమ్మా, డిప్యూటీ రమ్మను 15 గంటలకు మాట్లాడి మీరు నలుగురు రమ్మన్నారు. మళ్ళీ ఇంకేంది అంటున్నా, మళ్ళీ మీరు వద్దంటారా?
1 ఇయర్ తర్వాత ఇస్తా అంటారు కదా, యాక్సిడెంట్ అయిన
ఫోన్ అఫీషియల్గా తీసుకపోతాం, యాక్సిడెంట్ వాళ్ళకి మాత్రం
అఫీషియల్గా అంటే ఇప్పుడు ఫోన్ అఫీషియల్గా రమ్మా, ఫోన్ అఫీషియల్గా పోరాదు అది.
అఫీషియల్గా అంటే అట్లా లేను, రాయము ఇక్కడ
అంటే
రాయంటే రాయకుండా పంపకపోతే ఉండండి పని.
లో కూడా ఫోను అలౌడ్ చేస్తలేరు. మాకు టిఫిన్ బాక్స్ కావాలనుకున్న ఎమర్జెన్సీ మా ఇంటికాడ ఏదైనా మా పిల్లలకి ఏదైనా అయినా కానీ మాకు ఇబ్బందులకు గురవుతున్నాము. మాకు లాస్ట్ బస్సు కూడా ఇక్కడ మిస్ అవుతుంది. ఎవరికి ఫోన్ చేయాలో అర్థమవుతలేదు. మాకు బండి కూడా బ్రేక్ డౌన్ అవుతుంది రోడ్ల మీద. ఎవరికి ఫోన్ చేయాలో అర్థమవుతలేదు. మేము ఒక చిన్న చిన్న అవసరాల గురించి కూడా ఫోన్ తీసుకొని పోతే మా డిఎం మేడం గారు మాకు ఇవ్వడం లేదు. దయచేసి మా ఆందోళన దయచేసి సెల్ ఫోన్ ఇవ్వడం లేదు, మాకు అలౌడ్ చేస్తలేదు.
ఒక సమస్య మందుది డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా.
డ్రంక్ అండ్ డ్రైవ్ చేసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళకు కూడా రీప్లేస్మెంట్లో మళ్ళీ డ్యూటీ బండి మేడం అని అంటే కొంచెం టైం పడుతుంది అని అంటే ఇంతకుముందు ఒక నెల రోజులు టైం పెట్టింది, మళ్ళీ 2 నెలల నుండి 2 నెలల టైం పెట్టింది, మళ్ళీ ఇప్పుడు 3 నెలలు కూడా కావస్తుంది. వాళ్ళకు డ్యూటీ ఇస్తలేదు. ఏమనంటే పై అధికారులతో మాట్లాడతాను, తీసుకొచ్చి అప్ప చెప్తాను అన్న వరకే అంటుంది. కానీ పని మాత్రం శూన్యం జరుగుతుంది అక్కడ డిపోలో. బస్సులు ఆపిర్రు, మెయిన్ ఎవరెవరు ఉన్నారు, దానికి కారణం ఎవరు, ఎవరెవరు దీంట్లో వీడియోస్ పెట్టిర్రు, ఎవరెవరు వాట్సాప్ గ్రూపులు ఉన్నారు, వీళ్ళందరినీ చర్చ చేసి ఈ యూనియన్ను చెదరగొట్టేటువంటి ప్రయత్నం చేద్దామని చెప్పేసి వాళ్ళిద్దరిని, మా ప్రెసిడెంట్ గారిని, మా డ్రైవర్ను ఫైజల్ గారిని, వీళ్ళిద్దరిని తెలియకుండా చేయకుండా ఆ సిఐ గారికి ఫోన్ చేసి ఇక్కడికి స్టేషన్ కాడికి తీసుకురావడం జరిగింది కానిస్టేబుల్. ఆ యూనియన్ మేము అందరం డ్రైవర్ అందరూ ఒకటే కానీ అన్న, ఆ యూనియన్ కోసం మా డ్రైవర్లకు ఏదైనా కానీ మేము 100% సపోర్ట్ చేస్తాం అని చెప్పేసి వాళ్ళందరి తరఫున మేము ఇక్కడికి స్టేషన్ కాడికి రావడం జరిగింది.
అంటే మీరు
బస్సులు నడపకుండా రిపోర్ట్ చేయకుండానే వచ్చేసాము.
ఆ?
రిపోర్ట్ చేయలేదు సార్, ఇంకా రిపోర్ట్ చేయకుండానే ఇక్కడికి స్టేషన్ కాడికి వచ్చేసాం.
హ్మ్.
మా డ్రైవర్లను తీసుకుపోయిన అన్న తర్వాత ఫైజల్ అనేటువంటి డ్రైవర్ ఒకరు, మా యూనియన్ ప్రెసిడెంట్ గారు రమణ అని ప్రైవేట్ హెయిర్ బస్ డ్రైవర్లను ఫైజల్ ఒకటి, మరియు రమణ గౌడ్ అని మా యొక్క యూనియన్ ప్రెసిడెంట్ గారు, వీళ్ళిద్దరిని టార్గెట్ చేసి ఇక్కడ స్టేషన్ కాడికి తీసుకురావడం జరిగింది.
ఏ అన్న మేము గత కొన్ని సంవత్సరాలుగా జగిత్యాల డిపోలో ఎయిర్ బస్ డ్రైవర్గా చేస్తున్నాం.
గట్టిగా చెప్పు.
మా సమస్యల కోసం ఈరోజు డిఎం గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత డిఎం గారు కొంచెం ర్యాష్గా మాట్లాడి మా సమస్యలు చెప్తే అవి తీర్చకపోగా మా అందరినీ అరెస్ట్ చేయించింది. మా సమస్యలు ఒకటి, మేము ఫోన్ తీసుకుపోనిస్తలేరు మమ్మల్ని. ఫోన్ తీసుకుపోకపోవడం వలన మాకు చాలా సమస్యలు ఎదురవుతున్నాయి. ఇంటికాడ చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, టిఫిన్కి ఇబ్బంది అవుతుంది, చాలా రకాలుగా ఫోన్ తోటి ఇబ్బంది అవుతుంది. ఇంకోటి, యాక్సిడెంట్ అయిన డ్రైవర్లను అలా శిక్షకాలం పూర్తయిన తర్వాత తీసుకోమని చెప్పినాం, అట్లా తీసుకుంటలేదు మన డిపోలో, ఓన్లీ జగిత్యాల డిపోలో. అదే కాకుండా ఆల్కహాల్ వచ్చిన డ్రైవర్లను కూడా మేము పనిష్మెంట్ తర్వాత తీసుకోమని చెప్పినాం, ఆ డ్రైవర్లను కూడా తీసుకోవాలని మాట్లాడుతుంది మేడం. ఈ సమస్యలు అడగగా మా అందరినీ అరెస్ట్ చేయించింది అన్న. అది కాకుండా జగిత్యాల సంబంధించిన బస్సులలో ఓవర్లోడ్ బాగా వెళ్తుంది. ఈ ఓవర్లోడ్ సమస్యగా బస్సు టైర్లు ఊసిపోతున్నాయి అన్న. 60 మంది ఎక్కాల్సిన బస్సులో 150, 160 మంది ఎక్కుతున్నారు. మొన్న రీసెంట్గా నేరాల కాడ ఒక బస్సు టైర్లు ఊసిపోయినాయి, దానికి కారణం డ్రైవర్ అని నిందించారు. తర్వాత డ్యూటీ ఇచ్చారు ఏదైనా కాదు, కానీ ఏమన్నా జరగడానికి జరిగితే దానికి కారణం డ్రైవర్ బాధ్యుడు అవుతాడు. అప్పుడు డ్రైవర్ పరిస్థితి ఏంటి, వాళ్ళ ఇంటికాడ సమస్య ఏంటి, డ్రైవర్లు పక్క పెడతారు, వాళ్ళు ఎలా బతకాలి? ఇలాంటి సమస్యలు బాగా ఉన్నాయి. ఓవర్లోడ్ అవుతుందన్న కానీ అధికారులు పట్టించుకుంటలేరు.
ఎక్కిస్తుర్రు?
60 మంది ఎక్కాలన్న మినిమం 55 నుంచి 60, అటువంటిది 150 నుంచి 160 మంది ఎక్కుతారన్న ప్రతి బస్సులో ఖచ్చితంగా దాదాపుగా.
ఎవరు ఎక్కిస్తారు?
కండక్టర్లు ఎక్కిస్తారు, కండక్టర్లు ఎక్కిస్తారు. వాళ్ళు చెయ్యి ఎత్తినా కూడా బస్ ఆపని అధికారులు చెప్తారు. అలా ఆపడం వల్ల ఓవర్లోడ్ అవుతుంది. దానివల్ల మాకు చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి.